హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కి సంచలన నిర్ణయం అండి, కీలక సమాచారం. వీడియో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కొత్త PRCపై అధికారిక ప్రకటన అండి. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎనిమిదవ పే కమిషన్ గురించి అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ముఖ్యమైన సమాచారం ఇదండి. ఎనిమిదవ పే కమిషన్ విషయంపై కేంద్ర ప్రభుత్వానికి అధికారిక ప్రతిపాదన అందింది. సో వేతనాలతో పాటు అనేక విషయాలను లేఖలో ప్రస్తావించింది. ఐఆర్ ఐఆర్టీఎస్ఏ కొత్త సెంట్రల్ పే కమిషన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ఇబ్బందులు, లోపాలను తొలగించాలని పేర్కొంది. వేతనాలు, అలవెన్స్, వర్కింగ్ కండిషన్స్, ప్రమోషన్లు సైతం పోస్ట్ క్లాసిఫికేషన్లో సమస్యలను తొలగించేందుకు ఎనిమిదవ పే కమిషన్కి తగినంత సమయం కూడా ఇవ్వాలని అయితే విజ్ఞప్తి చేసింది. సో ఇది ఇలా ఉండగా ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యాన్ని యాభై శాతానికి పెంచిన విషయంలో పెంచిన విషయం తెలిసిందే. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. అయితే ఆ విషయంలో ఎలాంటి సమస్య లేనప్పటికీ అందుకు అనుగుణంగా పెరగాల్సిన హెచ్ఆర్ఏ విషయంలో కొంత అనిశ్చిత గందరగోళ వాతావరణం నెలకొంది. సాధారణంగా డిఏ పెంపుతో పాటు ఇంటి అద్దె అలవెన్స్ కూడా పెరుగుతుంది. అయితే ఏడవ వేతన సంఘ హెచ్ఆర్ఏ సవరణకు సంబంధించిన ప్రభుత్వం ఎలాంటి ప్రత్యేక ఉత్తర్వులను కానీ నోటిఫికేషన్లు కానీ జారీ చేయలేదు.